Kota Srinivasa Rao గారు పరిచయం చేయాల్సిన వ్యక్తిగా, సినిమా నటుడిగా మనందరి మనసులో దోచుకున్నటువంటి వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు 1944 జూలై 10వ తారీఖున కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. ఆయనకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. విలక్షణ నటనతో సుమారు 750 పైగా సినిమాలు నటించారండి. అతని నటన అందరూ చూసాం, మనందరూ చూసాం. మహానటుడు, సినీ ప్రేక్షకులు మెప్పించి చిత్ర పరిశ్రమపై చెరగని ముద్ర వేసి నట సింహం అతను. కోట శ్రీనివాసరావు గారు 1999లో బీజేపీ అభ్యర్థిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అప్పుడు మేము కూడా ఎమ్మెల్యేలమే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో. అతనితో కూర్చుంటే, అసెంబ్లీ కూర్చుంటే చాలా జోక్స్, ఏ సమస్య అయినా నవ్వుతూ సరదాగా ప్రజలకు హత్తుకునే విధంగా సరదాగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తితో మేము అందరూ కలిసి పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన మొన్ననే ఈ మధ్యనే 2025వ సంవత్సరం జూలై 13వ తేదీన మరణించిన సంగతి మనందరికీ తెలుసు. చాలామంది అభిమానులు ఆ రోజు ఎంతో బాధపడిన సంగతి కూడా మనం చూసాం. అదేవిధంగా.